హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu.
Heroine Kajal Aggarwal అందరికీ సుపరిచితమే. ఎన్నో సూపర్ హిట్ మూవీస్ లో నటించి హీరోయిన్ గా మంచి పేరు సంపాదించుకున్నారు కాజల్. కాజల్ చెల్లి నిషా అగర్వాల్ కూడా అందరికీ సుపరిచితమే. ఆమె కూడా కొన్ని తెలుగు మూవీస్ లో నటించారు. అయితే రీసెంట్ గా కాజల్ ఆమె భర్త గౌతమ్ కిచ్లు మరియు నిషా అగర్వాల్ ఆమె భర్తతో కలిసి ఒక వెకేషన్ కి వెళ్లారు. అక్కడ వెకేషన్ లో భర్తలతో కలిసి ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు కాజల్, నిషా. ఆ ఫొటోస్ లో ఇద్దరు ఎంతో క్యూట్ గా పేర్స్ తో ఉండడంతో ఇప్పుడు ఆ ఫొటోస్ నెటింట్లో వైరల్ అవుతున్నాయి. భర్తలతో కలిసి ఇలా వెకేషన్ ని ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు కాజల్, నిషా. ఆ ఫొటోస్ లో వీరి మధ్య ఉన్న రిలేషన్షిప్ చూసిన వారందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి క్యూట్ బాండింగ్ అంటూ కామెంట్స్ చేశారు. అంతేకాదు, ఆ ఫొటోస్ లో కాజల్ అగర్వాల్ లుక్ నెటిజన్స్ ని బాగా ఆకట్టుకుంది. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ క్యూట్ కాజల్ అంటూ కామెంట్స్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కాజల్ అగర్వాల్, నిషా అగర్వాల్ వెకేషన్ కి సంబంధించిన ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.